నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తలను ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలో అధికార పార్టీ నిర్వహించిన గ్రామ సభ కార్యక్రమంలో నిరుపేద లబ్ధిదారుల పేర్లు జాబితాలో రాకపోవడంతో అధికారులను గ్రామ ప్రజలు నిలదీశారు. ఈ నేపథ్యంలో అధికార పార్టీ కాంగ్రెస్ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
గత పది సంవత్సరాలు ఒక్క ఇల్లు కూడా ఇవ్వలే. డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి గత పదిహేను ఒక్క ఇల్లు కూడా ఇవ్వలే. మీరు వచ్చి ఇక్కడ రాజకీయం చేయొద్దు దయచేసి. అధికారులు చెప్తారు, గత పది సంవత్సరాలలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇవ్వలే. ఒక్క.
ఇది ఇది ఏది పూర్తి పూర్తి క్లారిఫికేషన్ అంటే పూర్తి లిస్ట్ కాదు. మేము ఆ, మీ దగ్గర నుంచి గ్రీవెన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటాము. తీసుకొని మేము ఒకవేళ అందరూ ఆ, వెయ్యి మంది ఉంటే వెయ్యి మంది అప్లికేషన్ చేస్తే అందరికీ రావు. ఏదో ఒక రీజన్ తోటి వాళ్ళది రిజెక్ట్ అయితే అవకాశం ఉంటుంది. మరి ఒకవేళ నిజంగానే మీకు ఎలిజిబిలిటీ ఉండి రిజెక్ట్ అయితే మాత్రం దాన్ని కంపల్సరీ గ్రీవెన్స్గా పరి- పరిగణించి మీకు లబ్ధి చేకూర్చే విధంగా గౌరవ కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా ఉన్నాయి. ప్రతి ఒక్క లబ్ధిదారుని, చివరి వరకు ఉన్న లబ్ధిదారునికి న్యాయం చేకూర్చడానికి కోసం మాత్రమే మేము ఇక్కడ గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. దయచేసి ప్రజలు సహకరించండి. తొ- తొందరపడి ఎటువంటి ఆ, ఆ, నిర్ణయాలు ఏవి కానీ తీసుకోకండి. అందరికీ అవకాశం వస్తుంది. కాకపోతే ఏంటంటే మీ praja palana అప్లికేషన్స్ అన్ని.